నమస్తే అండి. ఈరోజు మనము వేరుశనగ రకాలు సాగు విధానం గురించి తెలుసుకోవడానికి మనము గాలివీడు రైతు నూరుల్ అన్న గారి దగ్గరికి అయితే వచ్చామండి. అన్న ప్రతి సంవత్సరం ఇరవై ఐదు ఎకరాలు వేరుశనగ రకాలైతే సాగు చేస్తుంటారు. ఇరవై ఐదు ఎకరాల వరకు సాగు చేస్తుంటారు అండి. సంవత్సరం అంతా సాగు చేస్తుంటారు. అయితే ఈ సాగు విధానం ఏ విధంగా చేసుకోవాలా అనేది అయితే మొత్తం వివరాలు తెలుసుకుందాం. నమస్తే నా.
నమస్తే.
ఇప్పుడు వేరుశనగ రకాలు మీరు దాదాపు చాలా రకాలైతే సాగు చేస్తున్నామన్నారు. ఏ విధంగా సాగు చేసుకోవాలా, ఎన్ని రకాలు సాగు చేస్తున్నారు?
ఈ సీజన్ వచ్చి ఎనిమిది రకాలు, ఇంకా ఎనిమిది రకాలు, ఇంకా దగ్గరలో నుంచి ఓ పదహైదు ఇరవై రోజులు మళ్ళీ రెండు రకాలు వేసుకుంటాము.
ఎనిమిది రకాలు సాగు చే రెండు రకాలు పది రకాలు అనుకోవచ్చు.
మొత్తం పది రకాలు. ఇప్పుడు ఎనిమిది రకాలు వచ్చి ఈ చలికాలము ఏ మందులు ఎప్పుడు కొట్టుకోవాలనేది ఒక అవగాహన అయితే వచ్చింది.
అవును, చలి ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది
ఈ చలి ఎక్కువ వచ్చేస్తుంది, మనమే ఈ సంవత్సరం చలి అయిపోయింది. మరి ఎప్పుడు మనకు సీడ్ సీజన్ వచ్చి అక్టోబర్ నుంచి స్టార్ట్ చేసుకుంటారు మన రాయలసీమ ప్రాంతం అనేది.
అక్టోబర్ నుంచి. అవును,
అక్టోబర్ స్టార్ట్ మన ప్రాంతంలో వచ్చి పగులు ఎండ ఉంటుంది, రాత్రిపూట చలి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే మనకు చలికాలమే ఉంటుంది,
చలికాలమే కాబట్టి మళ్ళీ మా శివరాత్రి వరకు, మార్చి వరకు
చలికాలమే ఉంటుంది కాబట్టి ఎనిమిది రకాలు ఏ రకానికి ఎట్లా ఏ విధంగా మందు కొట్టుకోవాలని చెప్పేసి కొద్దిగా మాకు అవగాహన తెలి తెలిసింది. అందుకోసమే ఎనిమిది రకాలు వేరే రకాలు వేసుకున్నాను.
ఎనిమిది రకాలు వేసారు. సరే, మీరు ఇది విత్తనం వేసే దగ్గర నుంచి ఎలాంటి మందులు అయితే వాడుతారు?
మనం విత్తనం వేసేదానికి వచ్చి మేము ప్రతి ఒక్క వెరైటీ కూడా వచ్చి వెరైటీ బట్టి వచ్చి డెబ్బై ఐదు ఎనభై కిలోలు కాటి నుంచి వేసుకు వేసుకుంటాం మేము.
డెబ్బై ఐదు ఎనభై కిలో.
డెబ్బై ఐదు ఎనభై కిలోలు ప్రతి ఒక్క వెరైటీ అయినా కూడా వచ్చి అంతవరకు వేసుకుంటూ ఉంటాము. విత్తనం వేసే రోజు వచ్చి సాప్ పౌడర్, మ్యాంకోజెబ్ కార్బన్ డైజమ్ అని చెప్పేసి తెగులు మందు వస్తుంది, పౌడర్ వచ్చి విత్తన శుద్ధి పౌడర్ విత్తన శుద్ధి చేసుకుంటాము.
స్ప్రింటా అది?
స్ప్రింట్ వస్తుంది, ఇండోఫిల్ కంపెనీది. సాఫ్ అనేది గ్రోమోర్ వాళ్ళది. రకరకాల కంపెనీలు బట్టి పేర్లు ఉంటాయి.
స్ప్రింటు సాఫ్
దాంట్లో టెక్నికల్ టెక్నికల్ వచ్చి దాంట్లో మ్యాంకోజెబ్ ప్లస్ కార్బన్ డిజమ్ ఆ రెండు మిక్సింగ్ ఉంటాయి.
ఆ రెండు మిక్స్ ఉండేది
కంపెనీ వేరేది ఏదైనా కానీ, కంపెనీ కంపెనీ వేరేది ఏదైనా కానీ విత్తన శుద్ధి వాటితో చేసుకోవాలి.
కంపెనీ వెరైటీ. ఎంత మోతాదులో
కొంతమంది వచ్చి ఇమిడాక్లోప్రిడ్తో, కొంతమంది ఇవి గౌస్ చేస్తారు.
కావచ్చు?
గౌస్తో చేస్తే కానీ వచ్చి జర్మినేషన్ పూర్తి టోటల్ అంటే వాళ్ళు శాస్త్రవేత్తలు చెప్పే మోతాదు అంతా మనం కలుపుకోలేము అన్నమాట. ఇప్పుడు కిలో విత్త గౌస్తో చాలా నేను గౌస్తో ఒకసారి నష్టపోయాను, ఇమిడాక్లోప్రిడ్తో ఒకసారి నష్టపోయాను.
అంటే మీరు గమనించారా గౌస్?
నేను మోతాదు ఎక్కువ కలిపేసి ఒక కిలో విత్తనా కిలో విత్తనానికి హాఫ్ ఎంఎల్ అంటే కానీ ఒక ఎంఎల్ అర్ధ ఎంఎల్ అంటే ఎలా కలుపుతారు?
అయితే మామూలుగా రెగ్యులర్
అది కలపలేరు అనమాట రైతు. దాన్ని తగ్గి ప్రత్యేకించి అవి సీడు విత్తన శుద్ధి చేసేది ఒక యంత్రం అట్లా తిప్పే యంత్రం యంత్రం మిషన్ అట్లా ఉంటుంది.
యంత్రం మిషన్ ఉంటుంది.
అటు ఉంటే కనాసి ఇప్పుడు మీరు వంద కిలోల విత్తనాలు వచ్చి యాభై ఎంఎల్ ఇవి వేసుకున్నారు కాక ఇమిడాక్లోప్రిడ్ వేసుకోమంటారు.
కలపల
యాభై ఎంఎల్ వేసుకుంటే కానీ అవి ఎక్కడో ఓ మూలకు సరిపోతాయి, మన దోషి విత్తనాలకు సరిపోతాయి మనం కలుపుకుండేది. ఇవి మ్యాంకోజెబ్ కార్బన్ పౌడర్ ఉందనుకో ఉందనుకో అది ఎక్కువైనా కూడా నష్టం లేదు.
ఉమ్. ఉమ్. పౌడర్ అయితే అందుకు మీరు అదే రైతులకు చెప్తుంటారు పౌడర్.
అదే రైతులు చెప్తుంటాను, ఎక్కువైతే కూడా
స్ప్రింట్ కానీ ఇంకోటి ఏంది సాఫ్ కానీ
సాఫ్ స్ప్రింట్ మ్యాంకోజెబ్ కార్బనిజం పౌడర్, అవి మ్యాంకోజెబ్ ప్లస్ కార్బనిజం రెండు మిక్సింగ్ ప్యాకెట్లోనే వస్తాయి అన్నమాట.
పౌడర్ ఒక ప్యాకెట్ కలుపుకుంటే సరిపోతా ఎకరాకి వంద కేజీలకి
వంద కేజీలకు వచ్చి రెండు వందల యాభై గ్రాములు కలుపుకోవాలి పౌడర్ పౌడర్ కలుపుకోవాలి.
రెండు వందల యాభై గ్రాములు పౌడర్ కలుపుకోవాలి. ఉమ్.
కొంచెం చౌ కూడా మనకు మోతాదు ఎక్కువైనా కూడా వచ్చి విత్తన శుద్ధి విత్తన మొలక శాతం కూడా దెబ్బతింది అనమాట.
ఉమ్.
అలాగే ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి మాచర్లో ఒక రైతు, నల్గొండలో ఒక రైతులు వచ్చి గౌస్తో కలుపుకొని విత్తనాలు సరిగ్గా జర్మినేషన్ రాక అదే విత్తనం వచ్చి ఒక రైతు పక్కన రైతు వేసింటే అతను జర్మినేషన్ బాగా వచ్చింది, ఇతరులది రాలేదు కాబట్టి విత్తన శుద్ధి ఎలా ఏం చేసిందంటే గౌస్తో కలిపినామన్నారు.
ఉమ్. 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 ఒక అతను గప్తో కలిపాను. ఆహా.
గౌస్తో కలిపినామంటే ఆయిల్తో ట్రీట్మెంట్ చేస్తే ఏదైనా కూడా మోతాదు ఎక్కువ పెడితే మొలక శాతంలో వచ్చి ఉంటుంది
ఉమ్. కొంచెం జాగ్రత్తగా ఆయిల్ సీడ్ ట్రీట్మెంట్తో జాగ్రత్త చేసుకోవాలి, లేదంటే మా జనరేషన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
చేసుకోవాలి. ఇంకా ఫర్టిలైజర్ అనుకోండి, ఫర్టిలైజర్ వచ్చి మనం సూటి ఎరువులు వేసుకోవాలనుకుంటే ఎకరాకు నాలుగు బస్తాలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలి.
ఉమ్. ఏ రకాలకు ఉన్నా కానీ ఎకరాకి నాలుగు బస్తాలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్.
ఏ రకాలు కొన్నా కూడా నాలుగు బస్తాలు సూపర్ ఉండాలి, వైట్ పౌడర్ వస్తుంది, అవి వేసుకోవాలి.
ఉమ్. అదే సూపర్. ఉమ్. ఒకవేళ నాలుగు లేకున్నా కొంచెం తగ్గియచ్చా?
ఒక ఎక్కువ వేసుకో, అది కొంచెం తక్కువే ఉంది సుమారు నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై ఎంత ఉంది యాభై కిలోల బస్తా, ఐదు ఐదు వందలు ఉంటుంది, రెండు వేల రూపాయలు.
బస్ సూపర్ ఎంత బస్తా? ఐదు వందలు పెట్టుకోండి ఒకవేళ ఒకవేళ రెండు వేల రూపాయలు. ఉమ్.
ఇప్పుడు ఫర్టిలైజర్ వేసుకున్నా కూడా పద్దెనిమిది వందలు అదే అయిపోతుంది కదా.
ఇంకా దాని తర్వాత
ఇప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు తీసుకుంటే కానీ పదిహేడు పద్దెనిమిది వందలు వచ్చి అదే అయిపోతుంది, యాభై కిలోలు అయిపోతుంది.
ఫర్టిలైజర్ అదే సూపర్ వచ్చేసి నాలుగు బస్తాలు వేసుకోవాలి.
నాలుగు బస్తాలు సూపర్ వేసుకోవాలి దుక్కిలోకి.
ఆ, దాని తర్వాత దుక్కిలేకే. ఉమ్.
అవి మన ఎలాగా అదే ఎర్ర నేలలు అయితే కానీ వచ్చి యూరియా ఓ ఇరవై ఐదు కిలోలు యాడ్ చేసుకోవాలి.
ఉమ్. ఎర్ర నేలల్లో అయితే ఇసుక రేగడ్డలు అయితే
ఇసుకలో కూడా యూరియా వేసుకోవాలి.
యూరియా వేసుకోవాలి.
నల్ల రేగళ్ళు వచ్చి యూరియా అవసరం ఉండదు.
నల్ల రేగడ్డలో యూరియా అవసరం.
యూరియా అంటే మనం
ఉమ్. అంటే విత్తనం చల్లే వేసేటప్పుడే దుక్కిలేకే ఆ,
వేసే లాకర్ దుక్కులు వేసుకోలేదు దీనివల్ల. పొటాస్ వచ్చి ఇరవై ఇరవై ఐదు కిలోలు వేసుకోవాలి.
పొటాష్. ఉమ్.
అవి
సూపర్ నాలుగు బస్తాలు, పొటాష్ ఇరవై ఐదు కేజీలు సరిపోతుంది. ఉమ్.
సరిపోతుంది.
ఉమ్.
యూరియా ఇరవై ఐదు కిలోలు, సల్ఫర్ వచ్చి ఒక నాలుగు కిలోలు.
ఉమ్. సల్ఫర్ నాలుగు కిలోలు.
అవన్నీ మిక్స్ చేసి ఆఖరి దుక్కులు చల్లేసి కలేదు నేల
లేదంటే విత్తనం విత్తనాలతో పాటు చల్లుకో సూపర్ పోతా
సూపర్ పోదు. సో మీరు నేను చెప్తున్నది వచ్చి విత్తన సీడ్లు పోదు అది.
సీడ్ డ్రిల్. అదే.
మీరు చెప్పేది వచ్చి విత్తనాలతో పాటు వేయాలనుకుంటే కానీ వచ్చి పది ఇరవై ఆరు కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ గుళికల రూపంలో ఉండేది వచ్చి బాల్స్ రూపంలో ఉండేది అయిపోతాయి.
ఆ. ఉమ్. ఉమ్. అవి పోతాయి. ఒకవేళ ఇవేవి దొ- ఇవేవి దొరకలేదంటే అవి ప- అవి ఎంత అవి ఎంత అవి
అవి కూడా వేసుకోవచ్చు, అవి కూడా వేసుకోవచ్చు. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసుకోవచ్చు, లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు ఎకరాకు డెబ్బై ఐదు కిలోలు వేసుకోవాలండి మ్యాక్సిమం. అది డెబ్బై ఇరవై ఐదు కిలోలు యూరియా యాడ్ చేసుకోవాలి.
ఎకరాకి డెబ్బై ఐదు కిలోలు. ఉమ్.
వంద కేజీలు.
పొటా పొటాష్ అంతే అందులో వేసుకోలేము, పొటాష్ అందులో వేసుకోలేము.
హ్మ్. అవును.
వంద కిలోల దాకా ఉండాలి. ఇరవై ఐదు కిలోలు యూరియా, డెబ్బై ఐదు కిలోలు వచ్చి ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ, పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ ఏదైనా వేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది యూరియా మాత్రం ఇరవై ఐదు కిలోలు కంపల్సరీ కలుపుకోవాల్సి వస్తుంది.
సరే. విత్తనాలు వేసేసి దుక్కిలోకేసి హ్మ్.
విత్తనాలు వేసేసి ఇప్పుడు చాలామంది వచ్చి ఏం చేస్తారంటే, మనం విత్తనం వేసేసినాం కదా, విత్తనం వేసేస్తానొచ్చి ఇరవై రోజుల వరకు నెల వరకు నీళ్లు పెట్టకూడదు ఇది అంటారు.
తడి ఇయ్యడం. హ్మ్. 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 హ్మ్.
నీళ్ళు అవసరాన్ని బట్టి పెట్టాలి, నీళ్ళు అవసరాన్ని బట్టి నీళ్ళు పెట్టుకోవాలి.
అవసరాన్ని బట్టి.
ఇప్పుడు చలికాలం వేసినాం కదా, మాకు ఇరవై రోజుల తర్వాత మేము తడించుకున్నాము.
హ్మ్.
ఇప్పుడు రేపు నెల ఏప్రిల్ వేస్తాము, విత్తనం వేసి నాలుగో రోజు తడి పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవునులే.
మొలక మొలక రాకనే తడి పెట్టాల్సి వస్తుంది.
ఎండలు ఎక్కువుంటాయి కాబట్టి. ఆ!
మనం అవసరాన్ని బట్టి చూసుకొని ఒక ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో కొద్దిగా వచ్చి బెట్టకు గురి కావాలి, వాడు తగలాలి చెట్టుకు.
ఆ! హ్మ్. ఏ రకాలున్నా గాని.
ఏ రకం ఉన్నా కూడా వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజు ఆ మధ్యలో వచ్చి, ఇరవై నుంచి ముప్పై రోజుల ఆ మధ్యలో ఆ పది వారం పది రోజులు వచ్చి కొంచెం బెట్టకు గురై కొంచెం వాడు తగిలితే మళ్ళీ మేము నీళ్ళు ఇచ్చిన తర్వాత వెంటనే పూతకు వస్తుంది.
హ్మ్. ముప్పై ఐదు రోజులు. హ్మ్. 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 హ్మ్.
చెట్టు కూడా పెద్దగా డెవలప్మెంట్ రాకుండా పూత వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
హ్మ్. పూత వచ్చేకి అవకాశం ఉంటది.
ఆ స్టేజ్లో వచ్చి ముప్పై ముప్పై రోజులు మీరు ఏదైనా వేరుశనగ కానీ ఒక లేట్ స్ప్రేయింగ్ ఒకటి చేసేయాలి మీరు.
హ్మ్.
వాడు ఫస్ట్ తడి అయిపోయిన తర్వాత నుంచి స్ప్రేయింగ్ ఒక పూత స్టేజ్లో ఒక స్ప్రేయింగ్ ఇవ్వాలి.
హ్మ్.
మళ్ళీ నలభై ఐదు యాభై రోజులు, యాభై అరవై రోజుల మధ్యలో ఒక స్ప్రేయింగ్ ఇవ్వాలి.
హ్మ్.
అవసరాన్ని బట్టి దానిపైన ఏదైనా మనకు తెగులు మందు కానీ పురుగు మందు కానీ అవసరాన్ని బట్టి ఏమైనా వర్షాలు పడినా ఏమైనా పురుగు పడింది దాని అవసరాన్ని బట్టి మళ్ళీ కొట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. అవసరాన్ని బట్టి.
కరెక్ట్ స్ప్రేయింగ్ వచ్చి రెండు చేసుకుంటే చాలు వేరుశనగ.
రెండు స్ప్రే ఏది?
వాతావరణం మాకు బాగా అనుకూలిస్తే ఇరవై ఐదు ముప్పై రోజులప్పుడు ఒక స్ప్రేయింగ్, అరవై నుంచి డెబ్బై రోజులప్పుడు ఒక స్ప్రేయింగ్.
హ్మ్. హ్మ్.
నేను పదహారు
ఏది పూత మందుగానే ఆహా! తెగుళ్ళు.
పూతకు అన్ని రెండు మూడు రకాలు కలిపి ఎట్లాగ కొట్టేస్తాము మేము.
హ్మ్. హ్మ్.
నేను పదహారు తొంభై నాలుగు అయితే అదే విషయం చేసేది.
హ్మ్. గ్రోత్ కోసం గాని, పు ఆ!
గ్రోత్కు పూతకు మొత్తం కంటి కంప్లీట్ ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల లోపు ఒకసారి, అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల లోపల ఒకసారి, రెండు సార్లు స్ప్రే చేస్తా.
తెగుళ్ళకి, పురుగుకి అన్నిటికి. హ్మ్. హ్మ్.
రెండు దఫాలుగా స్ప్రే చేస్తా. పదహారు తొంభై నాలుగు అయితే రెండు దఫాలు నేను చేసేది.
రెండు దఫాలుగా.
వేరే రకాలకైతే ఈసారి కే సిక్స్కు ట్యాక్స్ సెవెంటీ త్రీకు వేసినాం కదా, వాటికైతే ఒక మూడు దఫాలు కూడా చలి పెరిగింది కాబట్టి కొంచెం డోసు కూడా పెంచి నెటివ్ అలాంటి కొంచెం
హ్మ్. ఈసారి మూడు సార్లు కొట్టారు.
మూడు సార్లు స్ప్రే చేయాల్సి వచ్చింది.
హ్మ్. సరే.
పదహారు తొంభై నాలుగు రెండు సార్లు చేసినాము.
హ్మ్.
అమరావతికి ఇప్పటికైతే ఒక్కసారి చేసినాను అమరావతి.
ఇవి విత్తనాలు వేసినంక ఎన్ని రోజుల్లో జర్మినేషన్ బయటికి కనిపిస్తాయన్న చేనులో అంతా?
నా ఇప్పుడు వేసవికాలం అయితే కన్నా మీకు ఏడో రోజు నుంచి కనపడతాయి.
హ్మ్.
వేసవికాలం అంటే ఇప్పుడు మీరు మార్చి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకున్నారు అనుకో, భూమిలో వాతావరణం వేడి ఉంటుంది కదా, ఏడో రోజు నుంచి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చలికాలం వచ్చి ఏడో రోజు నుంచి పన్నెండో రోజు వరకు కనిపిస్తాం.
పన్నెండో రోజు వరకు.
చలికాలము కొంచెం మొలక శాతం వచ్చి లేటుగా వస్తుంది, నిదానంగా వస్తుంది.
ఆ! ఇప్పుడు లేపాక్షి పన్నెండు, పదమూడు రోజులు పడతదా?
చలికాలం పడుతుంది అన్న
పదహైదు రోజులు గాని
పదహైదు రోజులు అంటే మరి అంత ఎక్కువ లోతులో పడిపోయి నిదానంగా వస్తూ ఉంటాయి.
నిదానంగా వస్తుంటాయి.
కొంతమంది ఇసుక నేలలు ఏముందంటే మనం రాయలసీమలో అంటే ఈ గరుపు నేల ఎర్ర నేల వచ్చి విత్తనం పైపాటనే పడుతుంది.
ఎర్ర ఎర్రగల హ్మ్.
మనకైతే ఎనిమిది తొమ్మిది రోజులు పూర్తి కంప్లీట్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని ప్రాంతాల్లో ఇసుక నేల ఉంది, ట్రాక్టర్ ట్రాక్టర్తో వేస్తారు కాబట్టి వచ్చి లోతు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. లోతుగా
లోతు వెళ్ళిపోతే మీకు పదహైదు రోజుల వరకు అక్కడ అప్పుడు వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. చాలా లోతు బయటకు వస్తాయి, కొన్ని ఫెయిల్ అయిపోతాయి.
వస్తానే ఉంటాయి. ఫెయిల్ అయిపోయి ఆహ్, అన్ని రోజుల లోపు హ్మ్.
విత్తనము నాలుగు ఈ ట్రాక్టర్తో సీట్లు ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా వచ్చి మెత్తు ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది భూమి వచ్చి లోపల వెళ్ళిపోతాయి, గింజలు లోపల పడిపోతాయి.
మెత్తగా హ్మ్. లోపల గింజలు లోపలికెళ్ళిపోతాయి. హ్మ్.
లోపల పడిపోతే అది రావడం నిదానం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని మధ్యలో ఏమన్నా వచ్చి వర్షం ఏమన్నా పడిపోయింది అనుకో, మళ్ళీ తేమ శాతం ఎక్కువైపోయి లోపలనే కూలిపోతుంది లోపలనే.
హ్మ్. లోపలే కుళ్ళిపోతుంటాయి. ఆ!
అదే పైన ఒక మూడు నాలుగు అంగుళాలు లోపల పడింది అనుకోండి విత్తనము, పైన పైన పడితే వచ్చి ఒకవేళ వర్షం పడినా కూడా వచ్చి అది తొందరగా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
బయట వాతావరణం వేడికి దానికి వచ్చి తేమ ఎక్కువైనా కూడా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
లోతులో పడితే అది బయటకు రా వచ్చే లోపలే వచ్చి లోపల వచ్చి తేమ శాతం ఎక్కువ కుళ్ళిపోవడం అనేది జరుగుతుంది విత్తనం.
కుళ్ళిపోయే అవకాశం ఉంటది. ఆ! ఈ విధంగా మనము చూసుకొని ఏసుకోవాలన్నమాట.
చూసుకొని వేసుకోవాలి.
ఆ!
అంటే విత్తనం ఎక్కువ లోతులో వేయకూడదు,
హ్మ్. ఎక్కువ లోతు ఏ ఒక ఎంత ఒక అంగుళం ఏసుకోవచ్చా?
అంగుళం అంటే తక్కువ వస్తుంది. మళ్ళీ పైనే పడుతుంది పడితే మొలక బయటకు వస్తాను కొద్దిగా ఈ ఏమైనా పచ్చులు అంటే ఇనుగు కబాన్ లాగా లాగా తినడానికి అంగుళం రెండు మూడు అంగుళాలు, మూడు అంగుళాలు అంటే మామూలుగా ఇది బెత్తాడు అంటారు కదా, ఇంత
ఆ! హ్మ్. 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 మూడు అంగుళాలు. హ్మ్. బెత్తెడు. మూడు అంగుళాల లోపు.
మూడు అంగుళాలు లేదా ఐదు అంగుళాలు పడినా కూడా చేత్ చేత్తో కూడా పెట్టచ్చు.
ఒకవేళ చేత్తో బెప్పి చేత్తో పెట్టించినా అంతే.
చేత్తో పెడితే ఎంత ఇంచు ఇంచున్నర పోతుంది చేత్తో.
ఆ!
చేత్తో ఎవరు పెట్టారు ఇప్పుడు మాన్యువల్ వచ్చి ఇప్పుడు ప్లాస్టిక్ ఇవి వచ్చేసింది అనమాట, సీటీలు వచ్చేసి సింగిల్ చేతులు అలా వచ్చి కొద్ది బాగా మోతాదు తీసుకునే వాళ్ళు చాలామంది వేస్తున్నారు అక్కడ.
లే కొంతమంది ఆ! సీడ్ డ్రిల్ మామూలు చేత్తో నడిపించే డ్రిల్లు. ఆ! అది గాని మా మూడు అంగుళాలు పోతు ఆ!
చిత్తూరు, తమిళనాడు, ఇక్కడ కోస్తా సైడ్ వచ్చి గుంటూరు, విజయవాడ సైడ్ ఇక్కడ వేసుకుంటున్నారు.
హ్మ్. అది గాని మూడు అంగుళాల వరకు పోతదండి?
కానీ మూడు అంగుళాలు పోదు అది, ఆడ ఇంచు ఒకటిన్నర ఇంచే పోయేది అది.
ఆ! అంతేనా? ఆ! అట్లా ఇంచు ఒకటిన్నర ఇంచు పోయి ఉన్నప్పుడు చాలా వరకు పక్షులు సగం తినేస్తాయి, చీమలు సగం సగం తినేస్తున్నాయి.
కానీ విత్తనం కరెక్ట్ దాంతో మిషన్తో వచ్చి కరెక్ట్ సైజ్ ఒకటే డిస్టెన్స్తో పడుతుంది, ఎంత పడుతుందో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ దాంతో నెట్టుకోవాలనుకుంటే అనేసి ఇసుక నేల ఉండి
హ్మ్.
ఈ తడి భూమి లేకుండా పొడి భూములు వేసుకోవాలి.
పొడి భూమి. అవును.
అది రంధ్రం పెడుతుంది కదా నువ్వు నడిచేటప్పుడు, దాని మీద మట్టి సరిగ్గా కవర్ కాకపోతే కూడా విత్తనం అలాగే నిలిచిపోతుంది అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఒట్టి నేల అయితే కూడా అది బయటికి వస్తానేసి ఈ పొడి నేల వచ్చి మళ్ళీ దానితో అది ఆటోమేటిక్ పడిపోతుంది, పడిపోతుంది.
పైన కప్ కప్పుకుంటా పోతుంటది.
మళ్ళీ ఇరిగేషన్ ఇచ్చుకోవాలి.
హ్మ్.
తడి భూములు వేస్తే ఏమవుతుందంటే అది మట్టి సరిగ్గా బుడిపోక అది ఓపెన్గా అలాగే ఉంటుంది కదా, మళ్ళీ దానికి ఎంటా పడి ఏదో ఒకటి బ్లేడ్ పడి వేసుకొని వచ్చి కొంచెం లెవెల్ చేసుకుంటూ బుడుచుకుంటూ రావాలి.
హ్మ్. బుడుసుకుంటారు.
దాంతో కూడా వేరుశనగ వేస్తున్నారు, పర్లేదు వేసుకోవచ్చు. దానికి కూడా చేతులతో పెట్టేదంటే లేట్ ప్రాసెస్, అది ఖర్చుతో కూడుకుని.
హ్మ్. అవును. అయితే ఇప్పుడు ఈ రకాలు సంవత్సరం అంతా సాగు చేసుకోవచ్చు కదన్న? మీరు ఇప్పుడు కొత్త రకాలు ఎనిమిది రకాలేమో ఆ!
ఎనిమిది రకాలు వేసుకోవచ్చు. అంటే ఒక ఏరియాలో ఒక వాతావరణం అనేది ఉంటుంది, వాతావరణం ఉంటుంది.
ఒక్కొక్క వాతావరణం. ఆ!
ఇప్పుడు మాకు వచ్చి ఇప్పుడు ఫిబ్రవరి నెలలో ఇప్పుడు వేయలేదు నేను ఇంతవరకు, ఫిబ్రవరిలో వేయలేదు.
హ్మ్. హ్మ్. ఫిబ్రవరిలో వేయలేదా? ఆ!
మార్చి ఎండింగ్ వేసినాను, ఏప్రిల్ వేసినాను, మే నెల వేసినాను.
ఈ ఫిబ్రవరిలో యా సైడ్ ఏస్తుంటారు ఏమన్నా?
ఫిబ్రవరిలో వచ్చి ఇప్పుడు ఇక్కడ మన ఆంధ్ర కోస్తా తీర ప్రాంతాల్లో అక్కడ వేస్తారు.
కోస్తా తీరం. తెలంగాణ సైడ్ తక్కువనా?
తెలంగాణ సైడ్ తక్కువ వేయరు.
ఆ!
మళ్ళీ ఇక్కడ తమిళనాడు వేస్తారు ఫిబ్రవరిలో.
తమిళనాడులో ఏస్తారు ఫిబ్రవరిలో. ఆ!
అదే ఇప్పుడు కొత్తగా రెండు రకాలు తెస్తారు, అది స్వరాజును ట్యాక్ థర్టీన్ తెప్పించాను కదా, ఫిబ్రవరిలో వేస్తామని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా ఇప్పుడు ఆళ్లగడ్డ, కర్నూలు జిల్లా, కడప జిల్లాలో వచ్చి ఇక్కడ ఏరియా ప్రాంతాల్లో వచ్చి కెనాల్ ఏరియాలో వేస్తున్నారు.
హ్మ్. ఆ ఏరియా. అంటే మనం వాటర్ కరెక్ట్‌గా ఉంటే వాటర్ ఉంటే మనం ఎనీ టైమ్ ఏసుకోవచ్చు అన్నట్టు.
వాటర్ ఉండాల, వాటర్ ఉండొచ్చి ఎనీ టైం వేసుకోవచ్చు. వర్షాకాలంలో కొంచెం చూసుకోవాలి, తుఫాన్లు ఇవన్నీ చూసుకొని.
అంటే అదే పెరికే టైంలో మనకు తుఫాన్లు ఉంటే కొంచెం కాయలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటది కాబట్టి హ్మ్.
విత్తనం వేసేటప్పుడు వచ్చి అప్పుడు ఒక రెండు మూడు రోజులు వర్షం రాకపోతే
హ్మ్. విత్తనం ఏసేటప్పుడు కొంచెం తుఫాన్లు అవి ఇవి వర్షాలు చూసుకొని వేసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకున్న అప్పుడు
అదే.
పంట కోత టైంలో వచ్చి వర్షాలు.
హ్మ్. దిగుబడి అయితే ఎంత వస్తున్నాయన్న ఇప్పుడు ఉన్న రకాలన్నీ ఎకరాకి?
నా ఇప్పుడైతే ఈసారి చలికి అంటే అన్ని రకాలు కూడా కొంచెం దిగుబడి తగ్గింది. అంటే దీనికి చలి అమరావతిలో అయితే చలి ఎఫెక్ట్ ఏం కనపడలేదు నాకు.
హ్మ్.
అమరావతికి పదహారు తొంభై నాలుగు ఇవి రాజస్థాన్ వెరైటీకి వచ్చి చలి ఎఫెక్ట్ గురించి ముందు పంట ఎలాగ వచ్చింది ఇప్పుడు అలాగే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇవి Pragathi tag seventy three, Kadiri Lepakshi, K six ఇవన్నీ చలితో చాలా దిగుబడి తగ్గిపోయినాయి.
హ్మ్.
అవడం తగ్గుతాయేమో అనుకుంటాను.
హ్మ్.
ఇంకా ఒక వారంలో హార్వెస్టింగ్ కోత మొదలవుతుంది, వచ్చిన తర్వాత తెలుస్తుంది నాకు.
అవును. హ్మ్. వచ్చిన తర్వాత అదే నికరంగా ఒక పది, పన్నెండు క్వింటాలు అయితే పెట్టుకోవచ్చా?
పది క్వింటాలు అయినా కూడా పర్లేదు. కానీ నేను చెప్పిన నాలుగు రకాలు వచ్చి అవి పన్నెండు క్వింటాలు దాకా వచ్చి, కానీ అవి కే సిక్స్ లేపాక్షి అవి కావు పది క్వింటాలు కూడా తా తాలుగా వస్తుంది ఎక్కువ.
హ్మ్. అదే. ఆ! కే సిక్స్ అయితే అహా! లేపాక్షి గాని అవ్వట్లేదా?
లేపాక్షి కూడా వచ్చి మచ్చ వచ్చేసింది ఈసారి.
ఈసారి వచ్చేసిందంటారా? ఆహా! కే సిక్స్ ఒక ఏడు, ఎనిమిది క్వింటాలు
మొత్తానికి వేరుశనగ దిగుబడి తగ్గుతుంది ఈసారి.
తగ్గుతది. చలి వాతావరణం ఉన్నందుకు.
తెలంగాణలో, తెలంగాణ తమిళనాడుకు వచ్చి వాళ్ళకు వర్షాలు దెబ్బ, మాకు చలి దెబ్బ.
వర్షాలు దెబ్బ, మనకు చలి దెబ్బ. హ్మ్.
ఏదో ఒక రకంగా వచ్చి వేరుశనగ రైతుకైతే నష్టాలు చూపించింది ఈసారి.
వేరుశనగ ఎకరాకి ముప్పై ఐదు కేజీలు ఖర్చు అయితే వస్తది కదా!
ముప్పై ఐదు వేలకు ఈజీ ఖర్చు వస్తుంది, ముప్పై ఐదు వేలు ఖర్చు వస్తుంది.
ముప్పై ఐదు వేలు. ఎందుకంటే విత్తనాలు కానీ కొంచెం కాస్ట్లీ పడవచ్చు, ఫర్టిలైజర్ కానీ దున్నిన దానికి కానీ మొత్తం యావరేజ్గా ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు నలభై వేలు ఖర్చు వస్తుంది.
ముప్పై ఐదు నలభై వేలు అయిపోతుంది, నలభై వేల దాకా ఖర్చు వస్తుంది
దానికి పైన ఏమన్నా వస్తేనే రైతుకి మిగులుబాటు ఉంటుంది.
రైతుకి ఏమైనా మిగులుబాటు అవుతుంది.
ఓకేనా, సంతోషం.
నమస్తే.
Okay, thanks.